Hi friends, welcome back to our channel Parnika one two six vlogs.
Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు?
అందరూ ఎలా ఉన్నారు?
ప్లీజ్ ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి.
మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
Thank you, thanks for watching.
ఈరోజు నేనైతే మిల్ మేకర్ కర్రీ అయితే వండాను ఫ్రెండ్స్. స్ట్రక్చర్ అయితే ఎలా వచ్చింది, కర్రీ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. సింపుల్గా టేస్టీగా ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ. ఇది ఎప్పుడు ఎలా వండానో చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్, యాజ్ యూజువల్గానే అన్నీ కామన్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్న చిన్న మిల్ మేకర్స్ ఉంటాయి కదా, అవి కొన్ని తీసుకున్నాను. హాట్ వాటర్లో అవి వేసాను ఫ్రెండ్స్. ఏదైనా డస్ట్ అవి ఉంటే పోతాయి అంటారు కదా, అవి వేసాను. ఇక ఆనియన్స్, మిర్చి, ఆయిల్ పెట్టి ఇంకా బాండీ పెట్టుకొని అవన్నీ బాగా మగ్గనిస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసాను ఫ్రెండ్స్. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోవాలి, అస్సలు ముక్కల్లా అయితే ఉండకూడదు. ఇప్పుడైతే బాయిల్ చేసిన బాయిల్ వాటర్లో మిల్ మేకర్ వేసాను కదా, ఇదిగోండి ఇవైతే ఆనియన్స్ మగ్గాయి కాబట్టి అందులో వేసేద్దాం. ఇప్పుడు వేసాను ఫ్రెండ్స్.
నడిచేసిందండి.
ఇప్పుడు మిల్ మేకర్స్ వేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కారం, మసాలా కూడా ఇప్పుడే వేసేస్తాను ఫ్రెండ్స్ నేను. ఇవి ఇంకా మగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా అయితే ఇందులో వేసేసాను. గ్రేవీ కోసం కూడా కొంచెం ఇంగ్రీడియంట్ ఇందులో కలిపాను. జస్ట్ గ్రేవీ వస్తుంది అంతే, ఎక్కువ గ్రేవీ అనేది అవసరం లేదు ఫ్రెండ్స్. మాకు టూ మెంబర్స్నే కదా మేము తినేది. ఇప్పుడైతే కొంచెం కారం యాడ్ చేసుకొని వాటర్ కూడా యాడ్ చేసాను. అదైతే బాగా ఉడుకుతూ ఉంటుంది. ఉడికిన తర్వాత ఇలా అయింది ఫ్రెండ్స్. మధ్యలో స్కిప్ మధ్యలో కొంచెం మిస్ అయింది. టెక్చర్ అనేది ఇలా వచ్చింది. కర్రీ అయితే సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయిపోయింది, హెవీగా లేకుండా సూపర్ టేస్టీగా ఉంది కర్రీ అయితే. ఇకైతే చూసేయండి మీరే. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Parnika one two six vlogs అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అయితే బూందీ బూందీ కర్రీ ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి బూందీ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. బూందీ కర్రీ, ఈ కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికైతే ఆనియన్స్, మిర్చి వేసుకున్నాను నేను. కొంచెం బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఏ కర్రీకైనా ఆనియన్స్ మగ్గడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్. అవి మగ్గితేనే కర్రీ అనేది కొంచెం టేస్ట్ వస్తుంది, లేకపోతే అంత బాగోదు. అవి మగ్గిన తర్వాత కొంచెం కారం, వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను.
కర్రీ అలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి బూందీ అనేది అందులో వేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. నేను ఇంకేమి ఇంగ్రీడియంట్స్ కూడా ఏం చెప్పలేదు, ఈజీగానే అయిపోతుంది ఫ్రెండ్స్. అంతే, మొత్తం వాటర్ అంతా మగ్గిన తర్వాత కొంచెం నేను కరివేపాకు అనేది యాడ్ చేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, అంతే. Thank you thank you so much friends. Video అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you friends.
ఓకేనా friends?
Parnika one two six వ్లాగ్స్ని subscribe చేసుకోండి.
Thank you thank you so much video చివరి వరకు చూసినందుకు. Thank you, thanks for watching.
Thank you thank you so much. Bye bye all of you.
Bye bye.